Welcome back to my channel friends. నేను మీ ప్రశాంత్ని. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ స్టార్ట్ చేసే ముందు ఓ లైక్ చేయండి.
పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉద్యోగాలు ఆన్లైన్ అప్లికేషన్ చూసుకుంటే ఇక్కడ మొత్తం సీట్లు 5138 సీట్లు ఉన్నాయి. ఆన్లైన్ స్టార్టింగ్ రిజిస్ట్రేషన్ ఫిబ్రవరి 8, 2026. Online closing application last date చూసుకుంటే 24 ఫిబ్రవరి 2026. ఎగ్జామ్ డేట్ తాత్కాలికంగా ఫస్ట్ వీక్ అన్నారు తప్ప డేట్ మెన్షన్ చేయలేదు. మార్చ్ ఫస్ట్ వీక్ అన్నారు, బట్ డేట్ మెన్షన్ చేయలేదు. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా మొత్తం, కట్ ఆఫ్ మొత్తం చూసుకో, ఏజ్ రిలాక్సేషన్ మొత్తం చూసుకోవచ్చు. క్యాండిడేట్స్ ఎవరైతే ఆన్లైన్ అప్లై అఫీషియల్ వెబ్సైట్లో పంజాబ్ www.punjabpnb.bankin లేదా recruitments.aspxలో అప్లై చేయి, అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఇండియన్ సిటిజన్షిప్ అయి ఉండాలి. నేషనల్ లేదా నేపాల్ సిటిజన్స్ అయినా భూటాన్ సిటిజన్ అయినా అప్లై చేసుకోవచ్చు. టిబెటియన్ వాళ్ళకి లేదు. ఏజ్ లిమిట్ చూసుకుంటే మినిమం 20 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల లోపు కలిగి ఉండాలి అభ్యర్థులు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఇక్కడ అభ్యర్థులు చూసుకుంటే ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. అలాగే బ్యాక్వర్డ్ క్లాస్ అభ్యర్థులు OBC 3 years, person with bench mark disability పర్సన్స్కు 10 years ఉంది. అలాగే widows, divorce womens, women legally separated, ఎవరైతే విడాకులు తీసుకున్న విడోస్ వాళ్ళకు ఏజ్ కన్సర్న్ కూడా ఉంది. 35 నుంచి 38 ఇయర్స్ వరకు ఉంది. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 40 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు 38 ఇయర్స్, జనరల్ కేటగిరీ వాళ్ళకి 35 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎవరైతే అభ్యర్థులు గ్రాడ్యుయేట్ గుర్తింపు పొందిన యూనివర్సిటీలో పాస్ అయ్యి ఉండాలి.
అప్రెంటిస్షిప్ చూసుకుంటే ఇక్కడ టోటల్ డ్యూరేషన్ చూసుకుంటే 12 మంత్స్ ఉంటుంది. ట్రైనింగ్ సీట్స్ మొత్తం ఇక్కడ ఎన్ని సీట్లు ఉన్నాయి అప్రెంటిస్లో అనగా మొత్తం 5138 సీట్లు ఉన్నాయి. మనకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సీట్లు ఉన్నాయి చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మనకు విజయవాడ, వైజాగ్ సీట్లు చూసుకుందాం. టోటల్ చూసుకుంటే 56 సీట్లు ఉన్నాయి. సబ్ టోటల్ చూసుకుంటే 56 సీట్లు ఉన్నాయి. విజయవాడ 30 సీట్లు, వైజాగ్ 26 సీట్లు ఉన్నాయి. ఎస్సీ 5 సీట్లు విజయవాడలో, ఎస్సీ 4 సీట్లు ఇన్ వైజాగ్లో ఉన్నాయి. మొత్తం ఎస్టీ అభ్యర్థులకు వైజాగ్ సీట్లు లేవు, ఓన్లీ విజయవాడ 2 ఉన్నాయి. విజయవాడలో 3 సీట్లు ఓబీసీ వాళ్ళకు ఉన్నాయి, వైజాగ్లో 7 సీట్లు ఉన్నాయి. టోటల్ చూసుకుంటే 56 సీట్లు ఉన్నాయి. అలాగే తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ చూసుకుందాం. ఇక్కడ తెలంగాణ హైదరాబాద్, సికింద్రాబాద్ టోటల్ 69 సీట్లు ఉన్నాయి. హైదరాబాద్లో 40 సీట్లు, సికింద్రాబాద్లో 29 సీట్లు ఉన్నాయి. సికింద్రాబాద్లో 29 సీట్లు ఉన్నాయి. టోటల్ 69 ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇన్ని సీట్లు ఇక్కడిక్కడ ఉన్నాయి చూడండి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు, ఓబీసీ, జనరల్ వాళ్ళకు అందరికీ సీట్లు కేటాయించడం జరిగింది. స్టైఫండ్ చూసుకుంటే ఇక్కడ స్టైఫండ్ చూసుకుంటే ఇక్కడ రూరల్, సెమీ అర్బన్, అర్బన్ ఏరియాకు 12,300 రూపాయలు ఇస్తారు స్టైఫండ్ పర్ మంత్. అలాగే మెట్రో సిటీస్ 15,000 రూపాయలు పర్ మంత్ స్టైఫండ్ అందిస్తారు. టర్మ్ అండ్ కండిషన్స్ కూడా ఉన్నాయి. Engagement of the apprentice, apprentice చేసే టైంలో 10 ఇయర్స్ అప్రెంటిస్ ఉంటుంది. 1 ఇయర్ ట్రైనింగ్ డ్యూరేషన్ మొత్తం 1 ఇయర్ ఉంటుంది. 1 ఇయర్ పీరియడ్లో ఉంటుంది ట్రైనింగ్. ప్రతి స్టేట్లో, ఆల్ ఇండియా మొత్తం స్టేట్లో, ఏ స్టేట్లో మీకు లోకల్ స్టేట్ ఏ స్టేట్ అయితే ఆ స్టేట్లోనే మీకు అప్రెంటిస్షిప్ ఉంటుంది, ట్రైనింగ్ ఉంటుంది. Thank you for watching.